Hi viewers, welcome to our channel. ఇవాళ శ్రీ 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 పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానము Vijayasri colony Mansoorabad నందు ఉగాది పంచాంగ శ్రవణము మరియు బ్రహ్మోత్సవాల కాంటెస్ట్ విజేతలకు బహుమతి ప్రదానోత్సవం అనేది జరిగింది. ఆ కార్యక్రమం విశేషాలు మీకోసం. ముందుగా పంచాంగ శ్రవణాన్ని విని తరిద్దామా మరి?
ఈ యొక్క సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి మంగళవారం రోజున పది జూన్ రెండు వేల ఇరవై ఐదు మొదలు నుంచి ఆషాఢ శుద్ధ చతుర్దశి అంటే పౌర్ణమి ముందు రోజు వరకు బుధవారం వరకు
పంచాంగ శ్రవణం తర్వాత బ్రహ్మోత్సవ కాంటెస్ట్ విన్నర్స్కు బహుమతి ప్రదానోత్సవం అనేది జరిగింది. ఈ కాంటెస్ట్ను మన ఆలయ చైర్మన్ అయినటువంటి శ్రీమాన్ నర్సిరెడ్డి గారి చేతుల మీదుగా చాలా వైభవోపేతంగా జరిగింది. ముందుగా ఈ ఆలయ చైర్మన్ అయినటువంటి శ్రీమాన్ నర్సిరెడ్డి గారికి సన్మాన కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాము. మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన శ్రీమాన్ నర్సిరెడ్డి గారికి ధన్యవాదాలను తెలియజేస్తున్నాము. తర్వాత విజయశ్రీ కాలనీ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీమాన్ మోహన్ రెడ్డి గారికి మన ఆలయ చైర్మన్ అయినటువంటి శ్రీమాన్ నర్సిరెడ్డి గారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం అనేది జరుగుతున్నది. ఇప్పుడు మన కాంటెస్ట్ విన్నర్ అయినటువంటి శ్రీ శ్రవణ్ కుమార్ గారికి
చైర్మన్ అయినటువంటి శ్రీమాన్ నర్సిరెడ్డి గారికి బహుమతి ప్రదానోత్సవం జరుగుతున్నది.
శ్రీ శ్రవణ్ కుమార్ గారికి బహుమతి ప్రదానోత్సవం అనేది మన ఆలయ చైర్మన్ అయినటువంటి శ్రీమాన్ నర్సిరెడ్డి గారి చేతుల మీదుగా జరిగినందుకు మేము ఆయనకు ధన్యవాదాలను తెలియజేస్తున్నాము. ఇప్పుడు విజయశ్రీ కాలనీ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీమాన్ మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా విన్నర్ అయినటువంటి శ్రీమాన్ సాయికృష్ణ దేనువకొండ గారికి కూడా బహుమతి ప్రదానోత్సవం అనేది జరుగుతున్నది. ఆ ఈ బహుమతిని ప్రదానం చేసినందుకు శ్రీమాన్ మోహన్ రెడ్డి గారికి, శ్రీమాన్ నర్సిరెడ్డి గారికి ధన్యవాదాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching our channel. Have a nice day.